Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం గురించి చాలా ముఖ్యమైన అప్డేట్ చెప్పబోతున్నాను. 22వ విడత డబ్బులను ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. సో ఈ డబ్బులు మీరు పొందాలి అంటే ఈ 3 పనులు ఖచ్చితంగా మీరు చేయాల్సి ఉంటుంది. సో ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు, ఆ 3 పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. సో ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2019లో ప్రారంభించిన pm kisan పథకం ద్వారా అర్హులైన ప్రతి రైతుకు సంవత్సరానికి 3 విడతలుగా ఒక్కో విడతకు 2000 రూపాయల చొప్పున మొత్తం 6000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 21 విడతల వరకు రైతుల ఖాతాల్లోకి నేరుగా డీబీటీ పద్ధతిలో ఈ యొక్క డబ్బులను జమ చేసింది. డీబీటీ అంటే మనకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అన్నమాట. సో ఇప్పుడు రాబోయే 22వ విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో పడాలి అంటే ప్రతి రైతు తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. సో మొదటిగా రైతు బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డ్ లింక్ అయి ఉండాలి. ఎందుకంటే డీబీటీ ద్వారా డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఆధార్ లింక్ లేకపోతే చెల్లింపులు నిలిచిపోతాయి. రెండవది, pm kisan ekyc పూర్తి చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం ఈకేవైసీ చెయ్యని రైతులకు డబ్బులు విడుదల కావు. మూడవది, అత్యంత ముఖ్యమైనది, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫార్మర్ ఐడి లేదా రైతు కార్డు రిజిస్ట్రేషన్ ఇది కంపల్సరీగా చేసుకున్న రైతులకే pm kisan పథకం లబ్ధి అందుతుంది. ఇక మీరు pm kisan అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే pm kisan అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ లిస్ట్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం వివరాలు సెలెక్ట్ చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. అప్పుడు మీ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితా కనిపిస్తుంది. సో ఆ జాబితాలో మీ పేరు ఉంటేనే pm kisan 22వ విడత డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి.
ప్రస్తుతం సమాచారం ప్రకారం pm kisan 22వ విడత డబ్బులు ఈ ఫిబ్రవరి మనకు అంటే ఈ యొక్క 28వ తేదీ వచ్చే ముందు తేదీలలోనే ఏదో ఒక తేదీన అంటే చివరి వారంలో మనకు ఈ యొక్క డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ ఆలస్యం చేయకుండా Aadhaar link, eKYC, farmer ID ఈ 3 పనులు వెంటనే పూర్తి చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ రైతు పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దీనికి సంబంధించి అంటే ఈ pm kisan పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.